Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సరేనా? ఓకే. మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. So I have mention personal reading charges also. So ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా, ఏదైనా గైడెన్స్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మేనిఫెస్టేషన్ సంబంధించి ఏదైనా గైడెన్స్ కానీ టెక్నిక్స్ కానీ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? సో ఇంకా టోటల్ హారోస్కోప్ పూర్తి జాతకం కావాలనుకున్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. మరి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము ఒకసారి చూద్దాము. సో దానికంటే ముందు ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, ఒక బ్లాక్ ఎనర్జీ, ఒక నెగిటివ్ ఎనర్జీ, ఓకేనా? ఇంకా వచ్చేసి బ్లాక్ మ్యాజిక్ ఇష్యూస్, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, కోర్టు ఇష్యూస్, ఆస్తి తగాదాలు. సో వీటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? సో అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు, ఓకేనా? సో నేను చెప్పినట్టుగా మీరు పాటించండి. ఇట్లాంటి వాటికి సంబంధించి మీకు ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే. సో ఏ పరిహారం చేసినా ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి. నెగిటివిటీలో చేయొద్దు, సక్సెస్ రాదు, ఓకేనా? సో యూనివర్స్ ఎప్పుడు నెగిటివిటీ యాక్సెప్ట్ చేయదు, ఓకేనా? So universe never accept negativity. So universe accepts only positivity. So మనం ఏదైతే యూనివర్స్ని మనం కోరుకుంటామో సో డెఫినెట్గా యూనివర్స్ మనకి ఇస్తుంది, ఓకేనా? అది. సో దాన్నే మనం మేనిఫెస్టేషన్ అంటాం, లా ఆఫ్ అట్రాక్షన్ అంటాం. సో చాలా ప్రాక్టీస్ చేయాలి. చేయడం వల్ల యూనివర్స్ మనకు మిరాకిల్స్ చేస్తుంది అనమాట మన లైఫ్లో, బై డూయింగ్ మేనిఫెస్టేషన్, ఓకేనా? సరే, మరి ఈరోజు తిది, వారం, నక్షత్రం ప్రకారం శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శుక్లపక్షం, శరదృతువు, శుక్లపక్షం, ఆశ్వయుజ మాసం, ఓకేనా? ఈరోజు ఏకాదశి, శ్రవణ నక్షత్రం, తదుపరి ద్వాదశి, ఓకేనా? ఈరోజు మరి కుంభరాశి వాళ్ళకు, వృషభ రాశి వాళ్ళకు చెప్తాను. కుంభరాశి వాళ్ళకు చూసి ఈశ్వర ఆరాధన చాలా శ్రేయస్కరం ఈరోజు, ఓకేనా? సో వృషభ రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి. శ్రీ మహాలక్ష్మి ఆరాధన చాలా శ్రేయస్కరం, సరేనా? ఓకే. సో మరి ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో ఒక 2 డేస్ నుంచి నేను వీడియో అప్లోడ్ చేయట్లేదు. సో ఈరోజు వీడియో సో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఫెస్టివల్ కారణంగా చేయలేకపోయాను 2 డేస్ నుంచి వీడియో. సో మరి మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకోండి. సో మీ పార్ట్నర్ ముఖారవిందాన్ని, మీ పార్ట్నర్ పేరు, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీ partner date of birth imagine చేసుకోండి, ఓకేనా? సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. The Lovers card, the Star, the Justice, the Strength card. So bottom of the deck వచ్చేసి టవర్ కార్డ్ వచ్చింది. ఓకే, చూద్దాం. సో మరి మీ పార్ట్నర్ ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ వచ్చేసి డెఫినెట్గా ఇక్కడ సమ్ పర్సన్స్ విషయంలో మదర్ ఇష్యూస్ కనబడుతున్నాయి. So at the same time third party issues కూడా కనబడుతున్నాయి, ఓకేనా? ఎట్ the same time ఈ పర్సన్ విషయంలో ప్రెజెంట్ సిచ్యువేషన్ చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, చాలా ఇల్యూషన్స్, చాలా భ్రమల్లో ఉంటున్నారు, చాలా నెగిటివిటీలో ఉంటున్నారు. సో ఆల్ ఆఫ్ సడన్ వీళ్ళ లైఫ్లో ఏదో మొత్తం కొలాప్స్ అయిపోయింది. అంటే ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ బ్రేక్ అయి ఉండవచ్చు, కోర్టు ఇష్యూస్ జరుగుతూ ఉండొచ్చు. మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఒకవేళ మీ పర్సన్ ఉండి ఉంటే, లేదా ఆ థర్డ్ పార్టీ అనేది మీ పర్సన్ యొక్క ఫ్యామిలీ అయ్యి ఉంటే, అక్కడ డిస్ప్యూట్స్ అయితే ఆల్ ఆఫ్ సడన్ అంతా ఎండ్ అయిపోయే సిచ్యువేషన్. కోర్టు ఇష్యూస్ ఏవో జరుగుతున్నాయి, అంటే జస్ట్ లైక్ లీగల్ మ్యాటర్స్ జరుగుతున్నాయి. అది ఆస్తులకు సంబంధించి కావచ్చు, ఏదైనా ప్రాపర్టీస్కి సంబంధించి కావచ్చు, సో రిలేషన్షిప్కి సంబంధించి కావచ్చు. సో ఇక్కడ ఏంటంటే రిలేషన్స్కి సంబంధించి ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ డెఫినెట్గా. సో వాళ్ళ ప్రజెంట్ లైఫ్లో, ఎందుకంటే ఇక్కడ లవర్స్ కార్డ్ వచ్చింది, ఈ పర్సన్కి ఇప్పటిదాకా థర్డ్ పార్టీని ఎదిరించి స్టెప్ తీసుకునే ధైర్యం లేదు వీళ్ళకి. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అన్యాయం జరిగింది అన్న ఫీలింగ్స్లో ఈ పర్సన్ ఉన్నారు, కర్మ కూడా ఫేస్ చేస్తున్నారు అనేది కనబడుతుంది. ఇంకా ఈ పర్సన్ లైఫ్లో మీరు కాక సమ్ అదర్ ఆప్షన్ అయితే ఉంది అనేది కనబడుతుంది. సో అది మాత్రం పక్కా. ఒక ఎమోషనల్గా ఈ పర్సన్ బ్యాలెన్స్ చేసుకుంటూ వెయిటింగ్ మోడ్లో ఉన్నారు అనేది ఉంది. సో నాకు మంచి రోజులు రాబోతున్నాయి. ఇంకొకటి ఏంటంటే మీతో యూనియన్ కూడా కోరుకుంటున్నారు, యూనియన్ కూడా కోరుకుంటున్నారు. ధైర్యం సరిపోవట్లేదు. మీ విషయంలో చూస్తే ఇక్కడ మీకు జస్టిస్ ఇవ్వలేదు. మీ విషయంలో చూస్తే ఇక్కడ మీకు జస్టిస్ ఇవ్వలేదు, జస్టిస్ చేయలేదు. పాస్ట్లో మీకు అన్యాయం జరిగింది.
ఓకేనా? జస్టిస్ లేదు. ఇప్పుడు తనంటూ ఎమోషనల్గా ఇష్టపడడానికి నా లైఫ్లో ఎమోషనల్ పర్సన్ అంటూ ఎవరూ లేరు. సో నీతో ఆల్రెడీ డిటాచ్మెంట్లో ఉన్నారు. సో అక్కడ ఉన్న ఆ పర్సన్ కూడా కోర్ట్ ఇష్యూస్, అంటే third party, some karma issues face చేస్తున్నారు. All of sudden at the same time ఒక డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. ఒకవేళ ఇంకా వచ్చేసి ఈ పర్సను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ పర్సన్ యొక్క మదర్ ఎవరైతే ఉన్నారో మదర్ పరంగా కూడా ఈ పర్సన్ సమ్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు అనేది కనబడుతుంది. సో హ్యాపీగా అయితే ఇక్కడ లేరు. అంటే ఈ పర్సన్కి ఎక్కడ కూడా అంత ధైర్యం సరిపోవట్లేదు, ధైర్యం లేదు. ఎక్కడ చూసినా డిసప్పాయింట్మెంట్, ఎక్కడ చూసినా చీటింగ్ ఎనర్జీస్, ఎవరి విషయంలోనూ స్ట్రాంగ్గా స్టెప్ తీసుకోలేకపోతున్నారు. అంటే ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, ఒక ధైర్యం లేదు. ఈ రోజు కాకపోయినా రేపైనా బాగుంటుందేమో నా లైఫ్ అని ఒక ఎమోషనల్ హోప్ తోటి వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. ఎమోషనల్ స్ట్రెంగ్త్ అనేది లేదు. ఓకేనా? వెయిటింగ్ మోడ్లో ఉన్నారని కనబడుతుంది. నాకు మంచి రోజులు వస్తాయని. ఎట్ the same time మీ విషయానికి వస్తే మీ గురించి మరి ప్రస్తుతానికి ఏం ఆలోచిస్తున్నారు అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. ఓకేనా? సో మరి మీ విషయానికి వస్తే, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మీ partner? Hanged man, oh my god, the star, the strength card. ఓకేనా? 3 కార్డ్స్ వేసాను. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే క్లియర్గా రైట్. సో ఈ పర్సన్ వచ్చేసి ఈ పర్సన్ మీ విషయంలో చాలా స్టక్ అయిపోయారండి. హ్యాంగ్డ్ మ్యాన్ చూస్తేనే అర్థమవుతుంది మీ విషయంలో చాలా స్టక్ అయిపోయి ఉన్నారు. ఏం జరిగినా కూడా ఇక డివైన్కి సరెండర్ చేసేసారు. ఏం జరిగినా యూనివర్స్కి సరెండర్ చేసి ఆ స్టక్ ఎనర్జీ అంటే ఇక్కడ మీరు ఎంత అంటే మీ విషయంలో మీరు ఎట్లాంటి వ్యక్తి అని ఇమాజిన్ చేసుకుంటున్నారు. అంటే ఎంత నర్సరింగ్ అండ్ కేరింగ్ పర్సన్ మీరు అని వీళ్ళు సారీ. సో వీళ్ళు ఏంటంటే ఎంత నర్సరింగ్, ఎమోషనల్ కేరింగ్, చాలా చాలా ప్రీషియస్ పర్సన్ మీరు అని అనుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళ దృష్టిలో ఒక ఎమోషనల్ కేరింగ్, చాలా చాలా ప్రీషియస్ పర్సన్, కేరింగ్గా చూసుకునే పర్సన్, అన్ని రకాలుగా ఒక స్టెబిలిటీ ఇవ్వగలిగిన పర్సన్ మీరు.
ఓకేనా? అంటే ఒక ఎమోషనల్ పర్సన్, ఒక ప్రాక్టికాలిటీ తక్కువ, ఎమోషనాలిటీ ఎక్కువ అన్నమాట మీరు. ఓకేనా? సో తన దృష్టిలో మీరు ఒక స్టార్ అన్నమాట. ఆ ప్రాక్టికాలిటీ తక్కువ, ఎమోషనాలిటీ ఎక్కువగా ఉన్న పర్సన్ మీరు. ఎక్కడికక్కడ అడ్జస్ట్ అయ్యే పర్సన్, ఎక్కడికక్కడ అడ్జస్ట్ అవ్వగలిగే పర్సన్ మీరు. మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఒక సక్సెస్, ఒక హార్మోని, ఒక ప్రాస్పారిటీ, ఒక లక్, అదృష్టం మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుంది అనే ఒక ఇది ఉంటుంది మీ పర్సన్కి. సో మీకు మీరు సాక్రిఫైస్ చేసుకుంటూ వేరే వాళ్లకు సహాయం చేసే వ్యక్తి అన్నమాట మీరు. అంటే వేరే వాళ్ళ కోసం మీరు నిలబడతారు. సో అంత మంచి వ్యక్తి మీరు. మీకు మీరు సాక్రిఫైస్ చేసుకుంటూ ఇంతవరకు మీరు మంచి ఆలోచించే, ఇంతవరకు ఇతరులకు మీరు మంచి ఆలోచించే పర్సన్ మీరు అనేది ఆలోచిస్తున్నారు మీ పర్సన్. అంటే మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు మిమ్మల్ని. కానీ ఈ పర్సన్కి ధైర్యం సరిపోవట్లేదు. ప్రస్తుతం తన సిచ్యువేషన్ ఏం బాగాలేదు. అక్కడ బాగోకపోయినా మీ గురించి తలుచుకుంటూ, ఎందుకంటే ఒక స్ట్రెంగ్త్ ఎనర్జీ ఏం చెప్తుందంటే ధైర్యం సరిపోవట్లేదు ఈ పర్సన్కి. ఇక్కడ తన సిచ్యువేషన్లో ఈ పర్సన్ నాకు తెలిసి పిరికితనం ఎక్కువ. అంటే పైకి చాలా ధైర్యంగా, ఒక చూడ్డానికి గంభీరంగా, అంటే డంబికాలు, నేను ఇది, నేను అది, నేను ఇట్లా చేస్తాను, నేను అట్లా చేస్తా, నేను తోపు, నేను తురుము అని చెప్పడం వరకే. కానీ యాక్చువల్గా వీళ్ళు మానసికంగా ఈ పర్సన్ చాలా పిరికి వ్యక్తి, ధైర్యం లేదు. అందుకని ఒక స్టెప్ తీసుకోవట్లేదు అనమాట, ధైర్యం లేదు, అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. సో మీ గురించి కూడా ఇలా ఆలోచిస్తున్నారు. అంటే మీరు ఒక చాలా ఎమోషనల్ పర్సన్, చాలా మీలో ఎమోషనాలిటీ ఎక్కువ ఉంటుంది, ప్రాక్టికాలిటీ తక్కువ ఉంటుంది. సో మీరు ఎక్కడుంటే అక్కడ హార్మోని, ఒక సక్సెస్, అదృష్టం అనేది ఉంటుంది. సో మిమ్మల్ని మీరు సాక్రిఫైస్ చేసుకుంటూ ఇతరుల కోసం ఆలోచించే వ్యక్తి అని మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ అన్నమాట. Very good. So నిజం చెప్పాలంటే మీ పర్సన్ దృష్టిలో మీరు ఒక స్టార్ అన్నమాట. సో వాళ్ళకు మీ గురించి ఇప్పుడు తెలిసిపోయింది. సో వాళ్ళు మీ విషయం మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో కూడా ఉన్నారు, బట్ ధైర్యం సరిపోవట్లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్. ఓకేనా? సో ఈ ఎనర్జీస్ ఎవరు మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఈ రీడింగ్ అనేది మీకు ఒక 20 to 30% resonate అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు. Okay friends, thank you friends, all the best.